Taste Daily. Taste the Daily.
సమంతను ఇకపై నటిగా చూడలేమా? తెలుగులో ఆమెని హీరోయిన్గా చూడడం కష్టమేనా? నటిగా కంటే నిర్మాతగానే బిజీగా ఉండాలని ఫిక్స్ అయ్యారా? కావాలనే నటనకి దూరం అవుతున్నారా అంటూ చాలా డౌట్స్ ఈ మధ్య ఫ్యాన్స్లో వచ్చాయి. కానీ అన్నిటికీ సమాధానం వచ్చేసింది. పెళ్లైన వారంలోపే వర్క్లో బిజీ అయిపోయారు శామ్.
ఒకప్పుడు ఏడాదికి కనీసం 2-3 సినిమాలు చేస్తూ వచ్చిన సమంత 2-3 ఏళ్లుగా సినిమాలే చేయట్లేదు. మొన్న మధ్య శుభం సినిమాతో నిర్మాతగా మారారు. సినిమాల కంటే వెబ్ సిరీస్లతో బిజీ అవుతున్నారు ఈ బ్యూటీ. హిందీలో రక్త బ్రహ్మాండ్ సిరీస్ చేస్తున్నారిప్పుడు. దీని తర్వాత మరో సిరీస్ కూడా లైన్లో ఉంది. ఈ మధ్యే దర్శకుడు రాజ్ నిడిమోరును పెళ్లాడారు శామ్. పెళ్లి కారణంగా కొన్నాళ్లు నటనకు దూరంగా ఉంటారేమో అనుకున్నారంతా. కానీ కొన్ని రోజులుగా పెండింగ్లో ఉన్న మా ఇంటి బంగారం షూటింగ్లో జాయిన్ అయ్యారు ఈ బ్యూటీ. నందిని రెడ్డి తెరకెక్కిస్తున్న ఈ సినిమాకు నిర్మాత కూడా సమంతే. గతంలో ఈ కాంబినేషన్లో వచ్చిన ఓ బేబీ మంచి విజయమే సాధించింది. అనివార్య కారణాలతో కొన్నాళ్లుగా నటనకు దూరంగా ఉన్న సమంత ఇకపై మళ్లీ బిజీ అయ్యేలాగే ఉన్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే మా ఇంటి బంగారం తర్వాత శామ్ మళ్లీ వరుస సినిమాలు సైన్ చేస్తారేమో అనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి ఇటు పర్సనల్ అటు ప్రొఫెషనల్ లైఫ్ బానే బ్యాలెన్స్ చేస్తున్నారు సమంత. చూడాలిక శామ్ న్యూ ఇన్నింగ్స్ ఎలా ఉండబోతోందో.